3 గంటలకు వచ్చి ఒక రెండు బోండా ఒక వడ తీసుకున్నాను. నా ముందర కూడా ఆమె ఇంట్లో ఏదో బోండా తీసుకుంది. ఆమె ఫస్ట్ వెళ్ళేసి చట్నీ వేసుకుంది. ఆ చట్నీ వేసుకుని వచ్చిన తర్వాత ఆమె వెనక నేను వేసుకున్నా. ఇద్దరు ఒకటేసారి అక్కడ పక్కకుంటే ఆ చట్నీ తీసి తినలోపు అందులోకి వెళ్ళి బల్లి వెళ్ళింది, చనిపోయిన బల్లి వెళ్ళింది. అప్పటికే ఆమె కొంచెం బాగా భయం అయ్యి మొత్తం ఉంచేసి పారేసింది. హాస్పిటల్కి వెళ్ళిపోయారు. మరి దారుణం ఇట్లా చేస్తే వాళ్ళు కొంచెం ఇంత నెగ్లిజెన్స్ అవసరం ఇంతగానో.
చూపించుకొని ఆఫ్టర్నూన్ టాబ్లెట్స్ వేసుకుందామని చెప్పి టిఫిన్ చేద్దామని ఆ హోటల్కి వెళ్ళినాము. అక్కడ నేను దోశ తీసుకున్నా. దోశ ఆల్రెడీ హాఫ్ తిన్న తర్వాత నాకు అందులో బల్లి కనిపించింది. అయితే పక్క వాళ్ళు ఎవరు అది బల్లి కాదు ఇట్లా ఏంటి మిర్చి అని చెప్పారు. కానీ నాకు దాన్ని చూస్తే మిర్చిలాగా అనిపించలేదు. అయినా మళ్ళీ భయమేసి నేను ఇట్లా దూరం ఉరికొచ్చిన తర్వాత ఇంకొకతను వచ్చి దాన్ని బయటకు తీసిండు. అది చూస్తే బల్లి అది. భయపడి వచ్చేసిన. మా మమ్మీ వామిటింగ్స్ చేసుకుంది.
హోటల్కి టిఫిన్ చేయడానికి పోతే అందులో చట్నీలో బల్లి వచ్చింది. మేము అందరం తిన్నాం, పాప కూడా తిన్నది, సంవత్సరాల పాప.